శ్రీ గురుభ్యో నమః. Visishtayogi Ekkirala Krishnamacharya master E K గారి జీవిత విశేషములను ఎంతో హృదయంగా అత్యంత ప్రామాణికతతో మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు నీరాజనము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ అధ్యాయం యొక్క ప్రత్యేకత ఏమంటే అండి, మాస్టారి Sishyulu, Abhimanulu, Aradhakulu master E K గారి గురించి చెప్పినటువంటి మాటలను చక్కగా, అంటే చాలామంది మహానుభావులు మాస్టర్ గురించి చెప్పారండి. అందులో కొన్నింటిని రచయిత సేకరించి చక్కగా మనకు అందచేస్తూ ఉన్నారు. ముందు మొట్టమొదట డాక్టర్ వాడపల్లి చక్రపాణయ్య అమలాపురం వారు చక్కగా పద్య రూపంలో మాస్టర్ గురించి చెప్తూ ఉన్నారండి. యవ్వాని ఘన విద్యలెల్ల లోకములకు మంద్రమార్గము చూపి మనుచునుండే, జీవనంబెవనిది జీవలోకముకెల్ల రాజయోగమునిచ్చి రమణకెక్కే శోకంబు పోకార్చే లోకమున నెవండు, వ్యాధియు మరణముల్ వ్యాజములుగా శాంతియు దాంతియు సత్యంబు ధర్మంబు వర్ధిల్లు మార్గంబు మరలజేసి వ్యాసకృష్ణుల రూపమై వాసికెక్కి వెలుగే తానుగా నిలిచె నేవేదమూర్తి అట్టి ఎక్కిరాల్వంశ సుధాంసుడైన కృష్ణమాచార్య వేడెద కృపను చూపా అన్నారండి. ఆ తర్వాత శ్రీ మర్రిపూడి వీరయ్య బిఏ బిఈడి వారు ఇంకో పద్యాన్ని మనకు అందచేస్తూ ఉన్నారండి. బ్రతుకుబాటను తీర్చి దిద్దెడు పరమగురుడవు నీవెగా, బరువు బాధ్యతలెరుగజేసడి పార్థసారథి వీవెగా, బ్రతుకు నావను సంద్రపు తీరము చేర్చు నావికుడ వీవెగా, హృదయ క్షేత్రములందు ప్రేమ పండించు కర్షకుడీవెగా అన్నారు. ఆ తర్వాత కళాప్రపూర్ణ దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు వారు మాస్టర్ గురించి ఏమన్నారంటే, తియ్యటి మాత్రలతోటే కాదు కమ్మటి కథలతో కూడా వైద్యం చేస్తున్నారు ఆయన. ఆయనదిది కథా వైద్యం కూడాను. ఆ తర్వాత ప్రొఫెసర్ కె మలయవాసిని గారు మానవుని మానసిక కాలుష్యానికి మంచి ఔషధంగా పనికొచ్చే కథలు చెప్పిన ఈ కథా వైద్యునికి నమస్కారాలు.
తర్వాత చాగంటి సాంబశివరావు ఎంఏ బిఈడి వారు ఏమన్నారు అనేటువంటిది ఇక్కడ ఇస్తున్నారు. ఎక్కడో ఈ లోకమాయల బక్కచిక్కియున్న మాకు పెక్కు జన్మల పుణ్యఫలముగా దక్కెనయ్యా నీదు పాదము అన్నారు. ఆ తర్వాత బ్రహ్మశ్రీ మల్లాది పున్నయ్యశాస్త్రి గారు వారేమన్నారనేది ఇక్కడ ఇస్తున్నారు. వివేకానంద స్వామిలోని ధర్మదీప్తి, లోకమాన్యునిలోని కర్మయోగ దీక్ష, రవీంద్రునిలోని విశ్వ ప్రేమమయ సౌందర్యారాధన, అరవిందులలోని జాతి జీవన వికాసము, మహాత్మునిలోని రామరాజ్యనిష్ట, సుభాష్ చంద్రుని నిశ్చల దేశభక్తి వీరిలో ముప్పిరిగొన్నవి. ఆ తర్వాత శ్రీ పన్నాల జయరామ శర్మ గారు, ఆయన నిరంతరము వేదాంత వీధులలో విహరించే విన్నాణి, అద్వైతానుభూతి పొంది సమస్తాన్ని బ్రహ్మమయంగా దర్శించిన జ్ఞానస్వరూపులు. వారిని దర్శించిన వారంతా ధన్యులు. ఆ తర్వాత శివశ్రీ మల్లంపల్లి శరభేశ్వర శర్మ గారు వారేమన్నారు మాస్టర్ గురించి అంటే, శ్రీకృష్ణమాచార్యుల వారు తమ రచనల చేత, ప్రవచనముల చేత, యజ్ఞమయములైన తమ జీవిత విధానము చేత అధికార తారతమ్య నిరపేక్షముగా సర్వజనులకు పంచి ఇచ్చిన ప్రేమమయమైన పరమ అనుభవము రూపమైన వాడు అన్నారండి. ఆ తర్వాత శ్రీ నండూరి రాధాకృష్ణ గారు, ఎక్కడో కొండకోనల్లో చిన్న నీటి ఊటగా బయలుదేరిన గోదావరి నది రాజమండ్రి దగ్గర ఎంతో వెడల్పు గల నదిగా పెరిగి అనేక పాయలుగా విస్తరించి ప్రజలను సృపెడుతున్నట్లు, అంటే ప్రజలకు ఉపయోగపడుతోంది కదండి అది. అలా ఈ వైద్య సేవ చిన్నవాల్తేరులో చిన్న వైద్యాలయంగా ప్రారంభమై ఇప్పుడు ఇంతింతై వటుడింతయై అన్నట్లుగాను దేశ విదేశాల్లో విస్తరిస్తోందంటే మాస్టరు గారి సంకల్ప బలం, ప్రేమ ఫలం. ఈయన ఆదర్శ గృహస్థు. ఆ తర్వాత శ్రీ ఏఎల్ఎన్ రావు గారు, మాస్టర్ గారు ప్రసాదించిన లలితా సహస్రనామ స్తోత్రము ఎంతో గంభీరము, విస్తారము, లలితా సుకుమారము, తీయనైనది. అటుపైన డాక్టర్ బివివి రాఘవేంద్రరావు గారు, వీరు కూడా పద్య రూపంలో మాస్టారికి నీరాజనాన్ని సమర్పిస్తూ ఉన్నారండి.
వందేహమ్మని వాగ్విభూషితునర్పం జాలు భాగ్యమ్ము నాకెందుం గల్గని రీతి కల్గెనొకచో ఇమ్మేనయం ఏన్గనన్ డెందానక హోమియోన జ్యోతిషమునన్ నేర్పొప్పు మాధుర్యముల్ చిందించుం గురు ఎక్కిరాల కొలజున్ శ్రీకృష్ణమాచార్యునిన్. అటుపైన డాక్టర్ గుండవరపు లక్ష్మీనారాయణ గారు వారు పద్య రూపంలో నీరాజనాన్ని సమర్పిస్తూ ఉన్నారు. ఓం నామాలను చెప్పు నొక్క గురుండు అంటే మొదట అక్షరాభ్యాసం చేయిస్తారు కదండి ఒక గురువు, ఓం నమః శివాయ రచింపజేస్తారు కదండి. అట్లాగా ఓం నామాలను చెప్పు నొక్క గురుండు ఇంకొక్కండు తానక్షర జ్ఞానం వించుక వృద్ధిసేయు పైశాస్త్రంబు ఇంక నొక్కండు రాగా నేర్పున్. గురుమాతృలెల్లరూ నమస్కారార్హులేయైన విజ్ఞానంబిచ్చిన చోటు ప్రప్రథమ కర్తవ్యంబు శ్రేయోర్ధికిన్. అంటే గురువులందరూ వీళ్ళందరికీ నమస్కారం చేయాల్సిందేనయ్యా. అయితే విజ్ఞానం పొందుతావు చూసావా నువ్వు, ఆ విజ్ఞానము ఎవరి దగ్గర నుంచి వచ్చిందో అక్కడ ఆ గురువు గారికి ప్రప్రథమ కర్తవ్యంబు, ఆయన పట్ల కృతజ్ఞత చూపించటం, ఆయనకు నమస్కారం చేయటము ఇది ప్రథమ కర్తవ్యం శ్రేయోర్ధికిన్, శ్రేయస్సు కోరుకునే వారికి అని అంటున్నారండి. ఆ తర్వాత శ్రీ బివి నరసింహరాజు గారు మాస్టర్ గురించి ఏమన్నారు చెప్తూ ఉన్నారు. ఆయనది యజ్ఞమయ జీవితం, అందువల్లనే సృష్టి ధర్మాలు గుణాలుగా ఆయన నుండి వ్యక్తమయ్యాయి. సర్వజీవరాశులయందు అంతర్యామి స్వరూపుడైన నారాయణుని అర్చించిన యోగి పుంగవులు వీరు. అటుపైన శ్రీ దిలీప్ కుమార్ గారు సివివి అను వెలుగును అంతటా దర్శించి వారే మార్గమై అంతర్యామిత్వమునొందిన పరమపురుషులు మాస్టారు. ఆ తర్వాత శ్రీ రాగం రామపిచ్చయ్య గారు ఎదుటివారికి ఇవ్వడమే కాని ఎదుటివారి దగ్గర చేయి చాచటం ఎరుగని వ్యక్తి. వారికి సర్వ సమర్పణ చేసుకున్న వారికి ఏ లోటు ఉండదు. వారి కోశాగారం ప్రేమభరితం. ఆ తర్వాత శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు ధర్మ సంస్థాపనార్థమై ధరణిలోన మతములను వర్గముల యొక్క మసకలేని ఆచరణశీలమైనట్టి ఆర్షశక్తి ప్రజలకందించినట్టి శ్రీ పరమగురువు. ఆ తర్వాత జేఏపి మెయినుజన్ అయిన బెల్జియం నుండి పాశ్చాత్య సోదర బృందంలోని వారండి. ఆయన ఏమంటున్నారు అంటే గనక, his voice sounds though the altitude of the ways we wish to follow faster. No, when the light touches us, it begin to grow us. We rejoice in our thankful hearts. We try to keep eagerly our place as pots. ఆ తర్వాత ఇంకొక పాశ్చాత్య సోదరులు ఎమ్మా బ్రాహి బెల్జియం నుండి, ఆవిడ కూడా ఆంగ్లంలో ఒక కవిత లాంటిది తెలియచేస్తూ ఉన్నారండి. Like a magnet irresistible he attracts, with extraordinary versatility he acts. Mysterious he is to us at times, confidence is he to us all times. He can look into with tiger's eye at once to shower thrill, mesmerment and pure joy. All our attempts are of no avail to know him. To sure and master is to serve the plan of up to the brim. He is my master and the master of many. He is my friend and the friend of any, giving us the love which we know before never అన్నారండి. ఆ తర్వాత శ్రీ హెచ్హెచ్ పూర్ణానంద స్వామి శ్రీశైలం వారు అంటూ ఉన్నారండి మాస్టర్ గురించి. The Indian genius for Samanvaya found in him an excellent instrument and he forged the dynamic synthesis of Eastern and Western thought. He was also an outstanding teacher. Through the various branches of his mission, he has taught and trained a dedicated brand of healers to continue the tradition of holistic healing set up by him. ఆ తర్వాత రాజయోగి శ్రీ కొత్త Ramakotayya tata garu వారేమంటున్నారు మాస్టర్ గురించి చెప్పుకుందాం. ఆయన అంటే ఈకే గారండి. ఆయన ఓదార్పు మనశ్శాంతినిస్తుంది, ఉపదేశం బుద్ధి ప్రచోదనం చేస్తుంది. ఆయన అనుగ్రహాశీర్వచనం కర్మబంధాన్ని ఛేదిస్తుంది. ఆయన స్పర్శ వెన్నెలలా చల్లనై నూతనోత్సాహాన్ని ఉత్తేజాన్ని కలిగిస్తుంది. ఆయన తన మాటల ద్వారా, హెచ్చరికల ద్వారా, చివరికి చీవాట్ల ద్వారా కూడా చికిత్స చేస్తుంటారు. ఆయన రక్షకుడు, శిక్షకుడు. ఆ తర్వాత జాప్ ఈయన ఈయన కూడా వెస్ట్రన్ డిసైపుల్ అండి. వీరేమంటున్నారు? My view on yoga was altered with his speech. His discourse on reincarnation was baffling to me. He gave out the beautiful side of the subjects he spoke on. His lectures on astrology were not palatable to me. ఆ తర్వాత శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు మాస్టర్ గురించి ఏమన్నారంటే, కులములను ఆచారములను వారు కరగించిరి అన్నారు. ఆ తర్వాత శ్రీ మోపిదేవి కృష్ణస్వామి గారు అంతు దొరకని సముద్రుడు అన్నారండి మాస్టర్ గురించి. ఆ తర్వాత ఆల్బర్ట్ శాంతరిన్, ఇది ఫ్రెంచి మూలము, తెలుగులోకి అనువదించి ఇచ్చారు. పరమఋషి పుంగవుల పరంపరలయందే అతని బ్రతుకు కప్పురపుటారతిగా వెలుగు. ఆది మధ్యాంతరహితుడు అనంతుడతడు. అతని వయసును గణియింపు నలవియౌనే, అతని జీవనదీ తీర్థమవధిగలదే అని అన్నారండి ఈయన ఆల్బర్ట్ శాంతరిన్ అనే ఆయన. దీన్ని తెలుగులోకి అనువదించిన వారు వి ఆనందాచార్యుల వారండి. ఇట్లా మాస్టర్ గురించి మహానుభావులు, పెద్దలు, Sishyulu అయినటువంటి వారు ఏమన్నారు అనేటువంటిది ఈ చాప్టర్లో మనకు చక్కగా ఇచ్చారండి. ఇంతటితో ఈరోజు పూర్తి చేసుకుందాం. తర్వాత ఎపిసోడ్లో మిగిలిపోయిన మిథిల అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.